ఈరోజు video వచ్చేసి ఎవరైతే నా దగ్గర డబ్బు లేదు అని బాధపడుతున్నారో వారి కోసం ఈ video అని కూడా చెప్పవచ్చు. వారొక్కరేంటండి, ప్రతి ఒక్కరికి కూడా డబ్బు కావాలి అనే అనిపిస్తుంది. ఎవరికి మటుకు డబ్బు వద్దు అని అనుకుంటారు చెప్పండి? ప్రతి ఒక్కరు కూడా డబ్బు అంటేనే మాకు మాకు అని అనుకుంటారు, వద్దు వద్దు అని ఎవ్వరు కూడా అనుకోరు. అయితే రేపు మీరు ఏం చేయాలి, ఈ video చూసిన వెంటనే కూడా చేసుకోవచ్చు అన్నమాట ఈ పరిహారాన్ని. ఏంటంటే నిమ్మకాయ మీదండి ఈ నెంబర్ రాసి అక్కడ పెట్టండి చాలు. ఇక్కడ పెట్టారే అనుకోండి, ఇక డబ్బు వద్దన్నా వచ్చి చేరుతూనే ఉంటుంది అనే చెప్పాలి. అంటే నిమ్మకాయ మీద ఒక అద్భుతమైన నెంబర్ని రాసి మీరు ఈ స్థలంలో పెట్టగానే డబ్బు వద్దన్నా చేరుతుంది అని కూడా చెప్పవచ్చు. అంతేకాదు, దీని మీద ఒక సింబల్ గుర్తు వేసినా చాలు, మీకు ఇక అపర కోటీశ్వరులు అయి తీరుతారు. ఇక మిమ్మల్ని ఎవ్వరూ ఆపలేరు అని కూడా చెప్పవచ్చు. అంత అద్భుతమైన పరిహారం ఇది అని కూడా చెప్పాలి. ఈరోజు ఏమిటంటే మీరు చూడబోయేది ముఖ్యమైన రహస్యమే, మీ జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది. మనం ఎప్పుడూ అనుకుంటాం, ఎందుకు మనమనే కాదండి, ప్రతి ఒక్కరు కూడా అనుకుంటూ ఉంటారు చాలా మటుకు, ఎందుకు మా దగ్గర డబ్బు నిలవదు, ఎందుకు ఎప్పుడు అప్పులు కష్టాలు సమస్యలే, ఎందుకు సంపద ఎవరి దగ్గరికి వెళ్తుంది, ఎవరెవరో దగ్గరికి వెళ్తుంది, కానీ నన్ను ఎప్పుడు దాటిపోతుంది ఎందుకు అని ఫీల్ అవుతూ ఉంటారు. అలాంటి వారికి ఇది ఒక అద్భుతమైన బంపర్ అవకాశం అనే చెప్పాలి ఈ పరిహారం. ఈరోజు ఏమిటంటేనండి, మీరు వినబోయేది ఒక చిన్న నిమ్మకాయ, ఒక ప్రత్యేకమైన సంఖ్య, ఒక సింబల్, ఇక ఒక మాయా స్థలం గురించి అన్నమాట. దాన్ని ఇక్కడ మీరు పెట్టుకుంటే చాలు, మీరు ఒక్కసారి ప్రయత్నిస్తే డబ్బు అనేది మీ ఇంటికి వరదలా చేరుతుంది. మీరు వద్దన్నా చేరుతుంది. మీరు అంటే మీకు ఇన్ని రోజులు ధనద్వారాలు అనేవి మూసుకుపోయి డబ్బు అనేది రాకుండా ఉంటే కనుక ఆ ధనద్వారాలు అనేవి తెరుచుకుంటాయి. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ నెంబర్ రాసిన క్షణం నుంచి విశ్వశక్తులు అనేవి మీ జీవితంలో సంపదని విపరీతంగా లాగుతాయి మీ వైపుకి అని కూడా చెప్పుకోవచ్చు. అంత పవర్ఫుల్ అన్నమాట ఈ పరిహారం వచ్చేసి. కాబట్టి మీరు video ని అస్సలు స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, video ని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. మీకు ఈ పాటికి ఒక డౌట్ వచ్చేసి ఉంటుంది, ఏమిటది, ఎందుకు నిమ్మకాయే అని. నిమ్మకాయ అనేది కేవలం వంటల్లో వేసుకునే పండు మాత్రమే కాదు, ఇది ఒక శక్తి కేంద్రం. మన తల్లిదండ్రులు ఇంటి ముందు నిమ్మకాయలు వేలాడదీసి దృష్టి దోషాన్ని తొలగించేవారు కదా, మన పూర్వీకులు కూడా అంతే కదా. అదేవిధంగా నిమ్మకాయలో నెగిటివ్ ఎనర్జీని పీల్చుకునే శక్తి లాగానే అలాగే పాజిటివ్ ఎనర్జీని ఆకర్షించే శక్తి అనేది కలిగి ఉంటుందన్నమాట. అంటే రెండు శక్తుల్ని కలిగి ఉంటుంది. ఒకటేమో నెగిటివ్ ఎనర్జీని పీల్చుకొని బయటికి పారేస్తుంది, అలాగే పాజిటివ్ ఎనర్జీని ఆకర్షించుకు ఇంట్లోకి లాక్కొస్తుంది అనమాట. అందుకే డబ్బు సంబంధమైన రహస్యాల్లో నిమ్మకాయకి ప్రత్యేకమైన స్థానం ఉంది అని కూడా చెప్పుకోవచ్చు.
ఇక నెంబర్ శక్తి ఏమిటి? సంఖ్యలలో మంత్రాల కంటే ఎక్కువ శక్తి దాగి ఉంటుందనే చెప్పాలి. ప్రతి నెంబరు ఒక వైబ్రేషన్, ప్రతి నెంబరు ఒక విశ్వశక్తి. ఒక సరైన నెంబర్ని మీరు సరైన పద్ధతిలో వాడితే అది లాక్ అయి అదృష్టాన్ని కూడా తెరుస్తుంది. అంటే అది ఒక రకంగా చెప్పాలంటేనండి, లాక్ అయిన అదృష్టాన్ని తెరుస్తుంది. అలాగే ఒక లాక్ లాగా పనిచేసి మన అదృష్టాన్ని బయటికి పోనీయకుండా ఆపుతుంది అని కూడా చెప్పుకోవచ్చు. ఈ నెంబరును మీరు నిమ్మకాయ మీద రాసిన వెంటనే విశ్వం మీ చుట్టూ ఉన్న సంపద శక్తిని మీ వైపుకి లాక్కుంటుంది. ఒక రకంగా చెప్పాలంటే మీ చుట్టూ అన్నమాట ఉన్న సంపద శక్తిని మీ ఇంట్లోకి ఒక వరదలా తీసుకువస్తుంది అని కూడా చెప్పుకోవచ్చు. ఇది ఒక ఆకర్షణ శక్తిలా పనిచేస్తుంది అని కూడా చెప్పుకోవచ్చు అన్నమాట. ఏమిటంటే మనకెవరికైనా ఒక ఆకర్షణ శక్తి అనేది లేకపోతే సంపద అనేది నిలవదన్నమాట. సంపదని ఆకర్షించాలి అంటే ఒక శక్తి అనేది ఉండాలి. ఆ శక్తి అనేది ఇందులో ఉంది అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇది ఎక్కడ పెట్టాలంటే ఇది రహస్యంలోని బంగారు భాగం అనేది చెప్పాలి. మీరు రాసిన నిమ్మకాయను మీరు తప్పక ఒక ప్రత్యేక స్థలంలో ఉంచాలి. ఆ స్థలం అంటే అక్కడే మీకు డబ్బులు శక్తులు ఆగి ఉండే చోటు అని కూడా చెప్పవచ్చు. ఆ స్థలం అంటే మీరు ఊహించని ఒక మూల. మీరు ఒక్కసారి నిమ్మకాయని ఆ ప్రదేశంలో పెట్టగానే మీ ఇల్లు సంపదకు నిలయం అవుతుంది అని కూడా చెప్పుకోవచ్చు. అంతేకాదండి, ఒక ఎవరైతేనండి చాలా సంవత్సరాలుగా అప్పుల్లో కూరుకుపోయి ఉంటారో, ఎన్ని పనులు చేసినా ఎంత కష్టపడ్డా కూడా చేతిలో డబ్బు అనేది నిలవదో, అలాంటి వారు కనుక ఈ పరిహారాన్ని చేస్తే నిమ్మకాయ మీద ఈ నెంబర్ని రాసి ఈ ప్రదేశంలో పెడితే చాలు, డబ్బు వద్దన్న వస్తూనే ఉంటుంది అని కూడా చెప్పవచ్చు. ఇలా మీరు చేసినాకండి 3 రోజులు, 5 రోజులు, 7 రోజులు గడిచేలోపే మీకు ఎలా అంటే బిజినెస్ చేసేవారంటే ఎక్కడి నుంచో అక్కడి నుంచి కొత్త ఆర్డర్లు రావటం మొదలవుతాయి. అలాగే ఎప్పటి నుంచో బాకీ పడిన వాళ్ళు అకస్మాత్తుగా వచ్చి మీ డబ్బును మీకు ఇచ్చేస్తారు. ఇక అప్పటి నుంచి మీకు ఇంకా ఏమిటంటే చేసినాక ఈ పరిహారం అనేది మీరు చేసిన తర్వాత మీకు జీవితంలో డబ్బు కొరత అనేది చూడలేదనే చెప్పవచ్చు. చూడరు, ఇంకా చూడరు, అంతే, సమస్య లేదు. మీకు ఇంకా జీవితంలో డబ్బు కొరత అనేది ఉండనే ఉండదన్నమాట. అదే రహస్యం ఇప్పుడు ఈ video లో మీరు చూడబోతున్నారు. మీరు ఊహించండి, రాత్రికి రాత్రి మీ పర్సు మొత్తం డబ్బుతో నిండిపోతే, మీ ఇంట్లో లాకర్ కూడా మూసుకోలేనంత డబ్బు వచ్చేస్తే, మీరు వద్దన్న బంగారం, వెండి, సంపద, అదృష్టం మీ దగ్గరికి చేరితే, ఇది ఒక కల కాదండి, ఇది ఒక రహస్యం, ఇది ఒక శక్తి. దాన్ని ఉపయోగించుకోవాలి మీరు, అంతే. అంతకు మించి ఏమీ లేదు. మీరు హాయిగా ఉపయోగించేసుకుంటే సరిపోతుంది. దీనికోసం మీరు పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు, మీ టైంను స్పెండ్ చేయాల్సిన అవసరం అంతకంటే లేదనమాట.
మీరు ఈ రహస్యాన్ని మధ్యలో వదిలేశారే అనుకోండి, మీరు కోల్పోయేది సంపద కాదు, అవకాశం అనే చెప్పాలి. ఎందుకంటే చాలామందికి రహస్యం అనేది దొరకదు. దొరికిన వారు దాన్ని సరిగ్గా చూస్తే చాలు, అది మీ భవిష్యత్తుని మార్చేస్తుంది. ఈరోజు మీరు చూడబోతున్న నెంబరు, ఆ సింబలు, ఆ ప్రదేశం, ఇవి మీ ఇంట్లో ఎప్పటికీ ధనలక్ష్మిని నిలిపివేస్తాయి అని కూడా చెప్పుకోవచ్చు. ఇది కేవలం ఒక నిమ్మకాయ, ఒక నెంబర్, ఒక సింబల్, ఒక స్థలం మాత్రమే కాదండి. ఇది విశ్వం మీకు ఇస్తున్న ఒక బంగారు కీ. మీరు దాన్ని సరిగ్గా వాడితే మీ జీవితంలో ఉన్న ప్రతి తలుపు తనే తెరుచుకుంటుంది. మీరు వాడకపోతే మీకు తలుపులన్నీ మూసుకుపోయే ఉంటాయి ఎప్పటికీ. ఎప్పుడు కూడా నిరాశగా ఎదురు చూస్తూ ఉంటారు, మాకు అదృష్టం ఎప్పుడు వస్తుంది అని. అలాంటి స్థితిలో నుంచి మీరు బయటపడాలి అంటే కనుక మీరు చక్కగా ఈ video ని చూసి కంప్లీట్గా ఈ విధంగా చేసేసుకుంటే చాలు, మీ జీవితంలో ఉన్న ప్రతి తలుపు తనే తెరుచుకుంటుంది అని కూడా చెప్పుకోవచ్చు. ఈ రోజు నుంచి మీ ఇంట్లో డబ్బు ఆగిపోవటానికి, పెరగటానికి, పెరుగుతూనే ఉండటానికి మీరు చేయాల్సింది ఒక్కటే అన్నమాట. ఏమిటది? నిమ్మకాయ మీద నెంబర్ రాసి సింబల్ వేస్తే చాలు, ఆ స్థలంలో పెట్టాలంతే. మిగతా పనంతా విశ్వశక్తులు చేసేస్తాయి. డబ్బు వద్దన్నా వస్తూనే ఉంటుంది. అదృష్టం మిమ్మల్ని వదిలి వెళ్ళదు. సంపద మీ ఇంటికి శాశ్వతంగా చేరిపోతుంది. ఇప్పుడు మీరు జాగ్రత్తగా చివరి వరకు ఈ video ని చూడండి. ఎందుకంటే కొద్ది క్షణాల్లోనే మీరు ఆ నెంబర్ ఏంటి, ఆ రహస్యం ఏమిటి, ఇవన్నీ కూడా తెలుసుకోబోతున్నారు. మరి మీరు ఎక్కడన్నా స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు కదా, ఆ శక్తి ఎలా అర్థం ఏంటి, ఆ శక్తి ఎలా పనిచేస్తుందో అనేది. కాబట్టి మీరు అర్థం చేసుకోవాలి ఫస్ట్ ఏ విధంగా పెట్టాలి ఏంటన్నది. తర్వాత మీ జీవితంలో ఎప్పటికీ వెనక్కి తిరిగి చూడనవసరం లేదు అని కూడా చెప్పుకోవచ్చు. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే subscribe చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా subscribe చేసుకుని వారుంటే తప్పకుండా subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ video ని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదా? అంటేనండి, మీరు ఈ పరిహారం చేస్తే కనుక మీకు డబ్బు అనేది విపరీతంగా వచ్చి తీరుతుంది అని కూడా చెప్పవచ్చు. అంత తొందరగా రిజల్ట్ వస్తుందన్నమాట ఈ పరిహారానికి. ఇక ఈ పరిహారం వచ్చేసి ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి, దీనికి కావాల్సిన నియమాలు ఏంటి అన్నది కూడా మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. ఏమిటంటేనండి, ఈ పరిహారానికి మనకు కావాల్సింది ఏమిటంటే ఎల్లో కలర్ నిమ్మకాయ కావాలండి. చాలా ఆరోగ్యంగా ఫ్రెష్గా ఉండాలి, ముడతలు ఎండిపోయినట్టు అస్సలు ఉండకూడదు, నిగనిగలాడుతూ ఉండాలన్నమాట. నిమ్మకాయ అనేది 2 నిమ్మకాయలు తీసుకోవాలండి. ఇప్పుడు 2 పరిహారాల గురించి మనం ఈ video లో తెలుసుకోబోతున్నాం. ఒకటి సింబల్ వేసి, ఒకటి నెంబర్ వేసి మీరు ఏదైనా చేసుకోవచ్చు. 2 చేసుకున్నా కూడా మీకు అద్భుతమైన ఫలితాలు అయితే వచ్చి తీరుతాయి అని కూడా చెప్పుకోవచ్చు. అంత అద్భుతంగా ఉంటాయి అన్నమాట ఈ పరిహారం అనేది. లేదా మా దగ్గర ఒకటే ఉందంటే అనుకుంటే కనుక మీరు ఒకవైపు నెంబర్ వేయండి, ఒకవైపు ఈ స్క్రీన్ మీద నెక్స్ట్ చూపిస్తామండి, ఆ సింబల్ వేయండి, సరిపోతుంది. మీరు మొదటిగా ఈ నిమ్మకాయల్ని తీసుకున్న తర్వాత ఏం చేస్తారంటే చక్కగా కడిగేసుకొని పొడిగుడ్డతో శుభ్రంగా తుడిచేసుకొని ఒక పక్కకు పెట్టేసుకోండి.
మీరు ఈ పరిహారాన్ని మీ పూజ గదిలో అయినా చేసుకోవచ్చు, లేదా చక్కగా మీరు హాల్లో అయినా కూర్చొని చేసుకోవచ్చు. కాకపోతే మీ చుట్టూ ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా చూసుకోండి. ఎవ్వరు కూడా మాట్లాడకుండా చూసుకోండి. మీరు ఈ పరిహారం చేసేటప్పుడు మీరు నిశ్శబ్దంగా ప్రశాంతంగా ఉండాలి. మీ ఫోన్లో కూడా మధ్య మధ్యలో మాట్లాడితే పరిహారాన్ని చేయకండి. టీవీ సౌండ్స్ కూడా రాకూడదు. ఈ నిమ్మకాయ మీదండి మీరు వచ్చేసి 786 అనే నెంబర్ని రాయాలి. బ్లూ కలర్ అయినా పర్వాలేదు, రెడ్ కలర్ అయినా పర్వాలేదు, గ్రీన్ కలర్ పెన్ అయినా పర్వాలేదు. ఎందుకంటే చాలామందికి రెడ్ గ్రీన్ కలర్స్ పెన్స్ అనేవి పడవు కాబట్టి బ్లూ కలర్ దాంతో రాసేసుకోవచ్చు. 786 నెంబర్ చాలా పవర్ఫుల్ నెంబర్గా పరిగణించబడుతుంది. ఇది అదృష్టాన్ని తీసుకువచ్చి రక్షణ ఇచ్చేది అని కూడా నమ్ముతారు. డబ్బు, అదృష్టం, రక్షణ కోసం అన్నమాట. ఈ 786 అనే నెంబర్ని మనం రాసుకోవాలి. ఏమిటంటే బిజినెస్లో 786 నెంబర్ అనేది కలిసి వచ్చేలా చూస్తారు. అంతేకాదండి, ఈ నెంబర్ని రాసి మనం పెట్టుకోవటం వల్ల డబ్బు కొరత ఉండదనే విశ్వాసం కూడా ఉంది. ఇది విజయానికి సంకేతంగా కూడా భావిస్తారు. నెగిటివ్ ఎనర్జీ నుంచి రక్షణ ఇస్తుంది, పాజిటివ్ ఎనర్జీని లాక్కుంటుందనే చెప్పాలి. నిమ్మకాయ మీద ఈ 786 రాసి ప్రత్యేక స్థలంలో పెడితే డబ్బు వద్దన్నా వస్తూనే ఉంటుంది అని కూడా చెప్పవచ్చు. ఇలా మీరు నిమ్మకాయ మీద రాయాలి. ఇదంతా కూడా మీరు ఎలా చేస్తారంటే ప్రశాంతంగా ఉన్న ఒక స్థలంలో కూర్చొని మీ ఫేస్ని తూర్పు వైపుకు ఫేసింగ్ చేసి కూర్చొని ఈ విధంగా చేయండి. నిమ్మకాయని మీరు తర్వాత ఈ నెంబర్ రాసిన తర్వాత చేతిలో పట్టుకొని చక్కగా సంకల్పం అనేది చెప్పేసుకోండి. మాకు డబ్బు బాగా రావాలి, మాతో ఎక్కువగా డబ్బు అనేది నిండిపోవాలి మా ఇంట్లో, మా బ్యాంక్లో, మా పర్సులలో, అలా అని మీ కోరికలన్నీ కూడా చెప్పేసుకోండి. ఇక ఈ నిమ్మకాయని తీసుకువెళ్ళండి. మీరు ఎక్కడైతే డబ్బులు పెట్టుకుంటారో అక్కడ పెట్టేసుకోండి. లేదు అనుకుంటే కనుక పూజ గదిలో పెట్టుకోండి. అలా కాదండి అంటే కనుక మీరు చక్కగా ఎక్కడైతే డబ్బులు దాస్తారో అల్మార్లో అక్కడ పెట్టేసుకోండి. మీరు ఈ నిమ్మకాయని ఈ విధంగా చేసండి. మీరు అంటే ఈ నిమ్మకాయ మొత్తం వడిలిపోయి ఇది పాడైపోయినట్టు కనపడే వరకు ఉంచుకోవచ్చు అన్నమాట. తర్వాత పాడైనట్టు మీకు అనిపిస్తే తీసేసి వేరేది పెట్టుకోవచ్చు. ఇంకొక పరిహారం వచ్చేసండి, నిమ్మకాయ మీద సింబల్ అనుకున్నాం కదా, ఇది నిమ్మకాయకి అటు ఇటు వేసుకోవచ్చు, లేదా మీరు వేరే వేరే నిమ్మకాయలు పెట్టి చేసుకున్నా కూడా బాగానే ఉంటుంది అని కూడా చెప్పవచ్చు. రెండు నిమ్మకాయలు పెట్టుకున్నా కూడా మంచిది. ఏమిటంటే ఆ సింబల్ అనేది స్క్రీన్ మీద చూపిస్తామండి. ఈ సింబల్ వేసుకోవటం వల్ల మీకు ఎలా ఉంటుందంటే డబ్బు అనేది విపరీతంగా వస్తుంది. మీకున్న ఆర్థిక నష్టాలు కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీరు అసలు ఇన్ని రోజులుగా డబ్బు కోసం ఎంత కష్టపడుతున్నారో కదా, ఆ కష్టం అంతా కూడా పోతుంది. ఇది మీ జీవితాన్నే పూర్తిగా మార్చేస్తుందనే చెప్పాలి. ఏంటంటే మీ దగ్గర ఎందుకు డబ్బు ఉండదు, అందరి దగ్గర ఉంటుందని కొంతమంది అనుకుంటూ ఉంటారు అనుకున్నాం కదండి. ఆ ప్రశ్నలన్నిటికీ కూడా ఈ నిమ్మకాయతో చేసే ఈ విధానం ఒక సమాధానం అని కూడా చెప్పుకోవచ్చు. కాకపోతే ఇదంతా కూడా మీరు చాలా నమ్మకంగా చేయాలి. ఈ నిమ్మకాయ మీద కూడా స్క్రీన్ మీద చూపిస్తున్నట్టు ఈ సింబల్ వేసి మీరు మీ దేవుడి గదిలో కానీ లేకపోతే మీ అల్మార్లో కానీ ఎక్కడన్నా పెట్టేసుకోండి. ఎవరు పడితే వాళ్ళు ముట్టుకోకుండా చూడండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఈ నిమ్మకాయ అనేది కంప్లీట్గా వాడిపోయిన తర్వాత మీరు తీసి చెట్లల్లో కానీ, చెట్ల మొదట్లో అన్నా లేకపోతే పారే నీళ్ళల్లో అన్నా పారవేసి మళ్ళీ వేరే నిమ్మకాయని పెట్టుకోవచ్చు అనమాట. ఈ విధంగా చేయటం వల్ల మీకు డబ్బు అనేది విపరీతంగా వస్తుంది. నాలుగు వైపుల నుంచి మీరు కోటీశ్వరులు అవుతారు అని కూడా చెప్పవచ్చు. అంత అద్భుతమైన రిజల్ట్ అయితే వస్తుంది. కాబట్టి ఒకసారి చేసి చూడండి, మీకే తెలుస్తుంది ఎన్ని అద్భుతాలు జరుగుతాయో మీ జీవితంలో. మీరే నమ్మలేనంత ఆశ్చర్యంగా అనుకుంటారు, ఏమిటిది ఒక నిమ్మకాయతో ఇన్ని సాధ్యమా అని. కేవలం నిమ్మకాయ మాత్రమే కాదండి, ఈ నిమ్మకాయ మీద రాసే ఈ నెంబరు, ఈ సింబల్ అనేది మీ యొక్క అదృష్టాన్ని పూర్తిగా మీ చేతుల్లోకి తీసుకువస్తుంది. ఇన్ని రోజులు ఎక్కడో దూరంగా ఉన్న మీ అదృష్టం అనేది మీ దగ్గరకు వచ్చేసి మిమ్మల్ని వదిలిపెట్టి పొమ్మన్నా పోదు అని కూడా చెప్పుకోవచ్చు.